బంగ్లాస్ ఎలా ఉన్నాయో. ఈ ఏరియా మొత్తం ఈ బంగ్లాస్ నిర్మాణం చేస్తారు. అక్కడక్కడ కొంచెం కొంచెం గ్యాప్ కనిపిస్తుంది చూసారా? ఆ గ్యాప్‌లో కూడా బంగ్లాస్ నిర్మాణం అయితే చేయాల్సుంది. అలాగే మధ్యలో చాలా పెద్ద గ్యాప్ కనిపిస్తుంది చూసారా? నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ పెద్ద గ్యాప్‌లోనే ఆహ్, క్లబ్ హౌస్ నిర్మాణం చేస్తారని అయితే అనుకుంటున్నారు. అది అరవై వేల స్క్వేర్ ఫీట్‌తో అయితే ఉంటుంది. తొంభై ఆహ్, ఏఎస్ సెక్రటరీ బంగ్లాస్ అని చెప్పా కదా! ఇంకా ఇరవై ఐదు వచ్చేసి ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ అంటారు. అది ఒక్కొక్క బంగ్లా ఐదు వేల స్క్వేర్ ఫీట్‌తో అయితే ఉంటుంది. దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి ఆహ్, లక్ష ఇరవై ఐదు వేల స్క్వే స్క్వేర్ ఫీట్‌తో అయితే ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ వైపు మీరు చూడండి. కొన్ని బంగ్లాస్‌కి ఈ పైలింగ్ వర్క్స్ చేస్తున్నారు. నేను గమనించిన దాని ప్రకారం అన్ని బల్ బంగ్లాస్ దగ్గర వర్కర్స్ అయితే కనిపిస్తున్నారు. అన్ని బంగ్లాస్ నిర్మాణం అయితే చేస్తున్నారు. కంటిన్యూయస్‌గా అన్ని బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. ఈ ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ అంటే అందులో మూడు కేటగిరీస్ ఉంటాయి. దాంట్లో వచ్చేసి I A S officers, I P S officers, I F S officers ఉన్- ఉంటారు. వాళ్ళందరికీ ఈ బంగ్లాస్ అయితే కేటాయిస్తారు. అలాగే ఈ బంగ్లాసే కాకుండా టవర్స్ నిర్మాణం కూడా జరుగుతుంది. అయి ఆరు టవర్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇయన్నీ ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్‌కి అయితే కేటాయిస్తారు. ఇక్కడ మీరు చూడండి, ఇంటర్నల్‌గా పనులు చేసుకోవడం కోసం బ్రిక్స్ కూడా తీసుకొస్తున్నారు. ఆ బ్రిక్స్ కూడా వెయిట్‌లెస్ బ్రిక్స్ అయితే యూజ్ చేస్తున్నారు. వీటి నిర్మాణం వచ్చేసి నాలుగు వందల ఇరవై.